చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్నాద్ గ్రామ శివారు మామిడి తోటలో పేకాట ఆడుతున్న పేకాట రాయిలను మంగళవారం సాయంత్రం సీపీ టాస్క్ ఫోర్స్ టీం చాకచక్యంగా పట్టుకున్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాల మేరకు మంగళవారం టాస్క్ ఫోర్స్ సిఐ సంజయ్ ఆధ్వర్యంలో ఎస్ఐ ఉపేందర్, టాస్క్ ఫోర్స్ సిబ్బంది చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్నాద్ గ్రామ శివారు మామిడి తోటలో కొందరు వ్యక్తులు రహస్యంగా డబ్బులు పందెం పెట్టుకుని మూడు ముక్కలు పేకాట ఆడుతున్నారనే పక్కా సమాచారంతో పేకాట స్థావరంపై దాడి చేసి 10 మంది జూదరులను అదుపులోకి తీసుకున్నారు. అయితే వారి వద్ద నుంచి 10 సెల్ ఫోన్లు, 14,48,000 రూపాయల నగదు, పేక ముక్కలు స్వాధీనపరచుకోవడం జరిగిందని సిపి తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించారు. వరంగల్కు చెందిన సంధ్యల తిరుపతి, అన్నాల తిరుపతి, చోటు అనువారు కొంతమంది కలిసి ఒక టీంగా ఏర్పడి పెద్దపల్లి, మంచిర్యాల, వరంగల్, కరీంనగర్, ఆసిఫాబాద్ ఏరియాల నుంచి పేకాట ఆడే కొంతమంది ప్లేయర్లను పిలుచుకొని కొంత పెట్టుబడి పెట్టి అటవీ ప్రాంతంలో రోజుకు ఒక ఏరియాలో పేకాట స్థావరాలు ఏర్పాటు చేసి వచ్చిన ఆటగాళ్ల నుంచి కొంత మొత్తంలో వసూలు చేస్తూ పేకాట స్థావరం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో నలుగురు లేదా ఐదుగురు కలిసి ఒక కంపెనీగా ఏర్పడి కంపెనీ పెట్టుబడిగా సుమారు 5 లక్షల వరకు పెట్టడం జరుగుతుందని, వచ్చిన ప్లేయర్ల నుంచి కొంతమేర కమిషన్ కింద వసూలు చేస్తూ సదుపాయాలు ఏర్పాటు చేస్తారని, ఎక్కువగా మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో స్థావరాలు ఏర్పాటు చేసుకుని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వీళ్లు ఆడే ప్రదేశానికి చుట్టుపక్కల రహస్యంగా కొంతమంది వ్యక్తులను సెంట్రల్గా ఏర్పాటు చేసుకొని ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ పోలీస్ వర్గాన్ని వచ్చినట్లయితే త్వరగా సమాచారం అందించే ఏర్పాటు చేసుకుంటారన్నారు. పక్కాగా అందిన సమాచారం మేరకు ఈ పేకాట రాయళ్లను పట్టుకోవడం జరిగిందని, పట్టుబడిన వారిలో పాత మంచిర్యాలకు చెందిన అగ్రికల్చర్ పనిచేసే ధరణి బాపు, చెన్నూరు మండలం నాగలాపురం గ్రామాల అన్నాల తిరుపతి, అదే గ్రామానికి చెందిన బడిగల లచ్చయ్య, గోదావరిఖని మల్కాపురం రోడ్డులో కూరగాయల బిజినెస్ దారు కంచరపు వెంకటేశ్వరరావు, మంచిర్యాల వేంపల్లి మేకల మార్కెట్ భూంబత్తుల శంకర్, పెద్దపల్లి జిల్లా కొలనూరు విలేజ్ గుమస్తాగా పనిచేసే గాండ్ల సంతోష్, పెద్దపల్లికి చెందిన పెండల రాజేందర్, గోదావరిఖని హనుమన్ నగర్ కూరగాయల బిజినెస్ జోడి శ్రీనివాస్, భీమన్నపల్లి శ్రీనివాస్, CCC నస్పూర్కు చెందిన దాడి నగేష్లు ఉన్నట్లు వారి వద్ద నుంచి నగదు, సెల్ ఫోన్లు, పేక ముక్కలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని సిపి తెలిపారు.
వచ్చిన తర్వాత, నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఏ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో హస్నాద్ విలేజ్, చెన్నూరు ఏరియాలో అవుట్స్కర్ట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో పేకాట ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసింది. ఒక సెంట్రల్ పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడింగ్లో మొత్తం ఒక 10 మెంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద గోవాలో టైపు క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ అక్కడ ఇదొక చిప్స్ని ముందుగా ఇవ్వడము, దానికి చిప్స్కు ఒక్కొక్క చిప్కి ఒక్కొక్క డినామినేషన్ ఉంటుంది. This is 5,000 అంటే ముందు 5,000 పే చేయాలి ఆర్గనైజర్కి. దాని తర్వాత he will give this chip, he can play that. అంటే అతను 5,000 పెట్టినట్లు లెక్క ఇది. And this is 1,000 and this is 2,500. So ఇది చిప్స్ ముందు ఆడేటప్పుడు ఇవన్నీ పెడతారు. దాని తర్వాత దీని కౌంటబుల్ ఎవరైతే మళ్ళీ గెలుచుకుంటారో మళ్ళీ ఆ చిప్స్ వస్తే తీసుకుపోయి ఇచ్చేస్తే మళ్ళీ దానికి తగ్గట్టు మనీ ఇస్తారు అన్నట్టు. సో అందులో భాగంగానే మొత్తం ఈ 10 మెంబర్స్ని తర్వాత ఆర్గనైజర్ని మొత్తం అందరినీ రైడ్ చేసి పట్టుకోవడం వల్ల more than 14,48,000 is recovered along with 10 cell phones and also vehicles ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ ఎక్కడ లేవు. ఆల్ the drivers ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అండ్ ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ పట్టుకోవడం జరిగింది. I request, ఇది ఒకటే కాదు, మా ఎఫర్ట్ గాంజా మీద, తర్వాత గుట్కా మీద, తర్వాత ఆల్ ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇప్పుడు ఇల్లిసిట్ లిక్కర్ ఈరోజు కూడా సిక్స్ కేసెస్ కూడా ఇల్లిసిట్ లిక్కర్ పట్టుకోవడం జరిగింది నిన్న. ఈరోజు బిఎస్ఆర్లో కూడా చెప్పాము. So nearly more than 1 lakh rupees of IT liquor, illicit liquor రెండు కలిపి 1,28,000 rupees of worth of illicit liquor, IT liquor పట్టుకోవడం జరిగింది. అలాగే ఇల్లీగల్ శాండ్ మైనింగ్ మీద, ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద we are very tough against it. So any information is sought after, we request the common man to everyone to give the information. Thank you very much.
City న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.